Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి east facing plot, west facing plot అయితే చూపిద్దామని వచ్చేసాను. అయితే లొకేషన్ పరంగా చూసుకుంటే మనం ఇప్పుడు శ్రీశైలం హైవేకి తుమ్ములూరు దగ్గర, అంటే ORRకి జస్ట్ ఒక 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో తుమ్ములూరు జంక్షన్ దగ్గర నుంచి మనకు బ్యాక్ సైడ్ నుంచి కొంగర్ కలాన్ ఫాక్స్కాన్ కంపెనీతో టచ్ అయ్యే రోడ్డుకైతే ఉన్నాము. సో ఫ్రెండ్స్, మనం ఉన్న లొకేషన్ నుంచి ORR అయితే 15 కిలోమీటర్లు అవుతుంది. అలానే కొంగర్ కలాన్ ఫాక్స్కాన్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని మన శ్రీశైలం హైవేని టచ్ చేయకుండా బ్యాక్ సైడ్ నుంచి మనము ఈ వెంచర్ ఈ కంపెనీకి అయితే వెళ్ళిపోవచ్చు. అలానే మనకి ఇక్కడి నుంచి అమెజాన్ డేటా సెంటర్ ఇవి కూడా జస్ట్ మనకు ఒక 10 కిలోమీటర్స్ అవుతాయి అనమాట. ఫోర్త్ సిటీ, న్యూ సిటీ అని ఏమైతే చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్న వచ్చేసి ఒకటి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, ఒకటేమో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. రెండు ప్లాట్లు అయితే మనకైతే అందుబాటులో వచ్చేసాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే 300 ఫీట్ కొంగర్ కలాన్ నుంచి మన న్యూ సిటీకి కనెక్ట్ చేస్తూ 300 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో అది ఈ వెంచర్ నుంచి జస్ట్ చాలా అంటే చాలా దగ్గరలోనే మనకు మార్కింగ్ అయితే చేయడం జరిగింది, అనమాట. సో ఫ్రెండ్స్, అలానే చూసుకుంటే ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్టు జస్ట్ మనకు ఒక 20 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ORR పక్కకే మనకి జస్ట్ ఏంటంటే ORR మనకు 10-12 కిలోమీటర్సే కాబట్టి మనం ఇక్కడి నుంచి అయితే ఇటు తుక్కుగూడ కానీ, ఇటు fab city, Foxconn company, Rangareddy collectorate, అలానే ఇటు సైడ్ మనకి ఏదైతే ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఫార్మాసిటీ కానీ, Amazon data centre, skill university, వాటన్నిటికి కూడా ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ లొకేషన్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే. ఇంకో చెప్పుకోదగ్గర మెయిన్ విషయం ఏంటంటే ఇది సిటీకి చాలా దగ్గర అవుతుంది. ఇది ఓల్డ్ DTCP layout. రీసేల్లో అయితే మనకి ప్లాట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో, ఇలా సిటీకి దగ్గరగా ఉన్న మంచి ప్లాట్స్ కోసం చూస్తున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.